Hi hello welcome back to my channel. And చాలా డేస్ అయిపోతుంది కదా వ్లాగ్ పోస్ట్ చేసి. అండ్ మీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే దీవాళీ బిఫోర్ డే వ్లాగ్ అనమాట. అండ్ చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయడం. సో ఇంక ఈరోజు అయితే చేసేస్తున్నాను. అండ్ ఇంకా దీవాళీ బిఫోర్ డే అయితే ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారనమాట. సో ఇంక అందరు ఉన్నారు కాబట్టి ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి తొందరగా అయిపోవాలని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. మంచిగా అది కుక్కర్లో పెట్టేస్తే ఒక 10 to 20 మినిట్స్కి అయిపోతుంది కదా. సో ఇంకా అందుకని చెప్పేసి చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకా అందులోకి అయితే నేను ఈరోజు పల్లీ చట్నీ అండ్ సాంబార్ నిన్నటిది ఉంటే ఇంకా అది కూడా ఓవెన్లో పెట్టేసి హీట్ చేసేసి పెట్టేస్తాను. సో ఇంకా మంచిగా సెట్ అయిపోతుంది. అండ్ ఈ మధ్యలో అయితే తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏమన్నా ఉంది అంటే ఇడ్లీనే ప్రిఫర్ చేస్తున్నాను నేనైతే. అండ్ ఇంతకుముందు అంత రెగ్యులర్గా చేసేదాన్ని కాదు. సో ఇప్పుడైతే రెగ్యులర్గా చేస్తున్నాను. ఇంతకుముందు మంత్లీ వన్స్, ఇప్పుడైతే వీక్లీ ట్వైస్ అయితే చేస్తున్నాను. అండ్ ఇంకా అది తింటుంటే మంచిగా సాఫ్ట్గా అనిపిస్తుంది, ప్లస్ టమ్మీ కూడా చాలా ఫ్రీగా అనిపిస్తుంది నాకైతే ఇంకా. సో ఇంక ఇదైతే ప్రిఫర్ చేస్తున్నాను. అండ్ ఇంక ఈ తర్వాత ఇంకా ఆల్టర్నేటివ్గా మంచిగా పాలు వస్తే పాలు వేడి చేసేసి ఇంకా టీ తాగే వాళ్ళకి టీ అండ్ కాఫీ తాగే వాళ్ళకి కాఫీ అయితే చేసేసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వాడికి ఫస్ట్ పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత మేమందరం తినేసామన్నమాట. ఎందుకంటే వాడు కొంచెం అల్లరి ఎక్కువ చేసేస్తాడు కదా, ఫస్ట్ వాడికి పెట్టేస్తే మేము హ్యాపీగా రిలాక్స్డ్గా తినొచ్చు అని చెప్పేసేసి. అండ్ ఇంకా తర్వాత నేనైతే ఇంకా ఎంతమందికి ఇలా ఉంటుంది, నాకైతే ఇది ఒక పెద్ద ఓసిడి అని చెప్పుకోవచ్చు. మొత్తం బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా కిచెన్ అంతా క్లీన్ చేయకపోతే మనశ్శాంతిగా ఉండదన్నమాట. అండ్ మంచిగా క్లీన్ చేసి వాటర్ పెట్టి కూడా క్లీన్ చేసేస్తాను. అండ్ మీరు కూడా ఇంతే ఉంటారా కామెంట్ చేసేయండి ఇలా ఉంటే అయితే మాత్రం. అండ్ ఇంకా తర్వాత నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసేసాను. ఇంకా తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళాలి. సో ఇంకా అందరం ఉన్నాం కదా, సో మమ్మీ అయితే ఈరోజు లంచ్ అక్కడే ప్రిపేర్ చేస్తా అని చెప్పింది. సో ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోవాలి. అండ్ మాకు దీవాళీ అనే కాదు, ఇంకా మా అన్నయ్య వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఇంకా మేమైతే ఫ్యామిలీ టైం మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా మాకు అప్పుడు కూడా ఫెస్టివల్ లానే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మమ్మీ బోల్డ్ అని వెరైటీస్ చేస్తుంది, మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. అండ్ ఇంకా అది మాకు బాగా నచ్చుతుందని. అండ్ ఇంక ఈసారి దీవాళీకి అయితే ఇంకా బీభత్సంగా ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయిపోయాము. సో ఫుల్ క్రాకర్స్ అయితే షాపింగ్ చేయాలి. అండ్ మీరు మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో ఇంక ఈ దీవాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా మేమైతే ఇంకా మా ఇంట్లో చేద్దామని ఇంకా నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అది ఆల్రెడీ వచ్చేసే ఉంటుంది బ్లాగ్, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఏమేమి వంటలు చేశాను, ఏం చేశాను అని చెప్పేసేసి. అండ్ ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయిపోయి మేము ఫ్రెష్ అయిపోయి మా ఇంటికి వెళ్ళాం. అండ్ ఇంకా మా వదిన అయితే మా వాడి కోసం దీవాళీ గిఫ్ట్ కోసం అని చెప్పేసి ఒక మంచి బాక్స్ అయితే తెచ్చిందనమాట. ఇందులో అయితే మంచిగా లడ్డూస్, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే ఉన్నాయి, అన్నీ హెల్దీగా అనమాట. And pista, almond and cashews అన్నీ కలిపి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇంకా ఆ తర్వాత వాడైతే ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా చూస్తున్నారు కదా, క్రాకర్స్ మా అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చారు వెళ్ళి. ఇంకా నేనైతే వెళ్ళలేదు, బాబుతో కుదరలేదని చెప్పేసి. ఇంకా ఫుల్ క్రాకర్స్ తెచ్చారు. మేమైతే ఇంకా అవన్నీ డ్రై చేస్తున్నాం అనమాట. మంచిగా ఎండబెడితే నెక్స్ట్ డేకి బాగా యూజ్ అవుతాయని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, నా ఎగ్జైట్మెంట్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఎందుకంటే చాలా డేస్ తర్వాత క్రాకర్స్ పేల్చాలి అని చెప్పేసి అని అనిపించింది. ఎందుకో ఈసారి అంత ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నానన్నమాట. అండ్ ఇంకా మంచిగా ఫుల్గా క్రాకర్స్ తెచ్చేసుకున్నాము. అండ్ ఇంక ఈవినింగ్ ఆ టైంకి ఇంకా అందరం మంచిగా టీ అది తాగేసి ఇంకా షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే పూజ అవి ఉంటాయి కదా, సో పూలని ఇంకా కొన్ని కొన్ని కావాలి కదా పూజకి సంబంధించినవి. సో అవి అయితే షాపింగ్ చేసాము. అండ్ దీపాలు నేనైతే అవి ఇంకా అవన్నీ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఇన్స్టామార్ట్లో తొందరగా వచ్చేస్తాయి కదా, సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే నేను తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడికే ఇన్స్టామార్ట్లో పెట్టేశాను. ఇంక ఇన్స్టామార్ట్ వచ్చిన దగ్గర నుంచి అన్నీ కొంచెం క్విక్గా అయిపోతున్నాయి. ఒక 10 మినిట్స్లో మన ఇంటికి వచ్చేస్తాయి కాబట్టి. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంటే సో ఇంకా అక్కడికి కూడా వెళ్ళాం, ఏమైనా నచ్చితే తీసుకోవచ్చు అని చెప్పేసి. అయినా అప్పుడు దీవాళీకి సేల్ ఉండే అనమాట. 30%, 20% అలా సేల్ ఉండే అనమాట. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి అక్కడ అవైలబుల్గా. సో ఇంకా మేమైతే అందరం వెళ్ళాము. సో ఇంకా మాకు నచ్చిన కొన్ని అయితే చూసామన్నమాట. క్రాక్స్లో కొన్ని నాకు నచ్చాయి. సో ఇదైతే తీసుకున్నాను నేను. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా కొన్ని షాపింగ్ చేశారు. ఇంకా వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్వి షాప్ అయితే చేశారనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ మోడల్స్ అయితే. ఇంకా ఆన్లైన్లో మనకి కొన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి కదా, బట్ ఇక్కడ లైవ్లో అయితే చాలా ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా మేమైతే అన్నీ చూసాము. ఇంకా మా సైజెస్కి ఇంకా ఏ ఫిట్ అవుతాయి అవన్నీ చెప్పి చెక్ చేసుకొని ఇంకా అన్నీ తీసేసుకున్నాము. అండ్ ఇంకా మా వాడైతే ఫుల్ అల్లరి చేసేస్తున్నాడు ఆ షాప్లో. అన్నీ తీసేసి ఇంకా లైన్లో అయితే పెట్టేస్తున్నాడు అనమాట. వీళ్ళకి చిన్నపిల్లలకి ఇది ఒక హ్యాబిట్ అనుకుంటా, ఏది చూసినా లైన్లో పెట్టడం. అండ్ ఇంకా ఆ తర్వాత మేమైతే ఇంకా వాళ్ళు దీవాళికి గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట, దీవాళి క్రాకర్స్ అనమాట. అండ్ ఇంకా అది కూడా తీసేసుకొని ఇంకా మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. అండ్ ఇంకా మధ్య దారిలో ఇంకా కొన్ని కొన్ని కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి రీచ్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే కోసం మనం చేయాల్సిన మెయిన్ టాస్క్ కొన్ని ఉంటాయి కదా, సో ఇంకా అవైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇంకా మా వదిన తెచ్చిన బాక్స్ ఉంది కదా, సో అందులో మనకి ఏమేమి వచ్చాయి అని చెప్పేసి. ఇవైతే చాలా బాగా అనిపించాయి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా హైదరాబాద్ నుంచి మా వాడి కోసం తెచ్చింది, కొంచెం హెల్తీగా ఉండడానికి అని చెప్పి. సో ఇంకా నేను వచ్చేటప్పుడు ఇంకా ఫ్లవర్స్ అవి తీసుకొచ్చాను రేపు పూజ కోసం అని చెప్పేసి. అండ్ ఇక్కడ క్రాకర్స్ అయితే ఇవి నేను బ్రాండ్ ఫ్యాక్టరీలో షాప్ చేస్తే ఈ క్రాక్స్ ఇంకా అవి ఇచ్చారనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా షాప్ చేశారు, ఇంకా వాళ్ళ దగ్గర అవి ఉన్నాయి. అండ్ నేనైతే ఇవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. అండ్ ఇంక ఈ తర్వాత అండ్ ఇంకా ఈ దీపాలు అయితే నేను ఇంకా ఇన్స్టామార్ట్లో పెట్టేశాను. సో ఇంకా ఈ దీపాలు అండ్ చిన్నవి కూడా పెట్టాను. సో ఇవైతే చాలా రీజనబుల్ ప్రైజెస్కే వచ్చాయి. అండ్ ఇంకా చాలామంది దీపాలు నైట్ అంతా వాటర్లో పెట్టేసి నెక్స్ట్ డే డ్రై చేస్తారు కదా, అలా అయితే ఎక్కువసేపు ఆ లైట్ అనేది వస్తుందని చెప్పేసి సో నేను కూడా అలానే చేశాను అనమాట. కాసేపు ఇంకా అవన్నీ వాటర్లో వేసేసి కాసేపు అలా ఉంచి ఆ తర్వాత డ్రై చేశాను అనమాట. ఇలా చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి. మీరు కూడా ఇలానే చేస్తారా లేదంటే డైరెక్ట్గా అలానే యూజ్ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఇది ఎప్పుడో నేను విన్నాను, సో నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇంక ఇలా అన్నీ వాటర్లో వేసేసి కాసేపు ఉంచి తర్వాత డ్రై చేశాను అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ డే పెట్టడానికైతే ఏమైందంటే మొత్తం వర్షం, గాలి. సో ఇంకా ఈ దీపాలు అయితే చాలా తక్కువగా యూజ్ చేశాను అనమాట. ఇందులో ఒక 2-3 అలా యూజ్ చేసి ఉంటాము, గాలి వల్ల ఎక్కువ పెట్టలేకపోయాను. సో అంతే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye. Keep loving and keep supporting my channel.